Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? హ్యాపీగా అయితే ఉండండి. ఇక ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీకు దూరమైన పర్సన్ ఎవరైతే ఉన్నారో, మీ మనసులో ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎందుకు మిమ్మల్ని దూరం పెడుతున్నారు, కారణం ఏంటి అనేది అయితే చూద్దాము. ఏముంది వాళ్ళ మనసులో, మిమ్మల్ని ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు, ఎందుకు దూరం పెడుతున్నారు, ఎందుకు మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెడుతున్నారు, ఈ టాపిక్ అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే చాలా మెసేజ్లు అయితే నాకు అవి వస్తున్నాయి ఆ రీడింగ్ చేయమని. సో అందుకని ఈ టాపిక్ తీసుకున్నాను. ఇది అందరికీ రీడింగ్ అందరికీ కనెక్ట్ అవుతుంది. ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్, అందరి ఎనర్జీస్ అనేది రీడింగ్ తీసుకుంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరికి అయితే కనెక్ట్ అవుతుంది. మీరైతే మీ ఎనర్జీస్ అనేది ఈ రీడింగ్ కనెక్ట్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇచ్చి. అలాగే మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ రీడింగ్ మరికొంతమందికి చేరుతుంది. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయంగానే బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, చూస్తున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు అనేది తెలియజేసుకుంటున్నాను. అలాగే కామెంట్స్ అయితే మీ వాల్యుబుల్ కామెంట్స్ అనేది మీరు షేర్ చేస్తున్నారు. సో అందరికీ ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే ఆ డివైన్ అయితే కోరుకుంటున్నాను. ఆ యూనివర్స్ మీకు అందరికీ మంచి చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ ఎందుకు వీళ్ళని దూరం పెడుతుంది, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ ఎందుకు దూరం పెడుతుంది, ఏముంది వాళ్ళ మనసులో, వాళ్ళ మనసులో ఏముంది, కారణం ఏంటి? మీకు రిజనేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి. ఒకవేళ మీకు రిజనేట్ అవ్వలేదు అనుకున్న పాయింట్స్ స్కిప్ చేయండి, వదిలేయండి. ఓకేనా? ఎందుకు దూరం పెడుతున్నారు చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్? ప్లీజ్ యూనివర్స్, మీ పర్సన్ నేమ్ and వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి, వాళ్ళ నేమ్ చెప్పుకోండి. మీ ఎనర్జీస్ అనేది ఈ రీడింగ్ కనెక్ట్ చేసుకోండి తప్పకుండా. ఎందుకు దూరం పెడుతున్నారు?
Okay, the Hermit clarification. Justice clarification. Clarification. Bottom of the deck, Nine of Cups. వీళ్ళు మీరు వాళ్ళ పట్ల చాలా ప్రేమనైతే పెంచుకున్నారు. ఈ రిలేషన్ బ్యాలెన్సింగ్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు, నిలబెట్టుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. వాళ్ళ మనసులో ఏమున్నది మీకు తెలియట్లేదు. వాళ్ళు ఏంటి అంటే మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వలేకపోతున్నారు. మీరు ఇస్తున్న ఆఫర్ని కూడా వాళ్ళు పొందలేకపోతున్నారు. ఎందుకు అంటే థర్డ్ పర్సన్ వల్ల వాళ్ళకి మనసుకు గాయం అవుతుంది. సో ఈ రిలేషన్ లో వాళ్ళకి నాకు భారం అనిపిస్తుంది, ఇది నా వల్ల కాదేమో, ఇది నేను స్టెప్ వేయలేనేమో, ఇంతకంటే ముందు నేను ఒక స్టెప్ తీసుకోలేను, ఒక నిర్ణయం తీసుకోలేను, నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా నా వల్ల కావట్లేదు అని లేనిపోని భయాలతో మీ పర్సన్ మీ నుంచి అయితే దూరం అవ్వడం అయితే జరిగింది. మీ మనసుకు గాయం అయితే అయింది. ఎందుకు ఇలా గాయం చేశారు అని అంటే థర్డ్ పర్సన్. మీకు వాళ్ళకి ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది లేదు గతంలో. సో అందుకని వీళ్ళు ఇక మీరు కూడా కొంతమంది దూరం పెట్టారు, వాళ్ళు దూరం పెట్టారన్నమాట. థర్డ్ పర్సన్ కోసమే మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరిగింది. వీళ్ళు ఎలా అంటే కొత్త పరిచయాలు, కొత్త అనుభవాలు, కొత్త వ్యక్తులు, వాళ్ళ కోసము మిమ్మల్ని అయితే దూరం చేసుకున్నారు. సో మీ రిలేషన్లో మీకు న్యాయం చేయలేను అని అయితే అనుకున్నారన్నమాట. మిమ్మల్ని దూరం పెట్టడానికి కారణం ఏంటి అని అంటే కొత్త వ్యక్తుల పరిచయం, కొత్త రుచి అనేది బాగుంటుంది కదా. సో ఆ విధంగా మిమ్మల్ని అయితే దూరం చేసుకున్నారు.
కొత్త పాత ఉన్న వ్యక్తులు పాతబడిపోయారు, కొత్త వ్యక్తుల కోసం మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరిగింది. మీ నుంచి మూవ్ ఆన్ అవ్వడం అయితే జరిగింది అన్నమాట. సో వీళ్ళు మీ నుంచి దూరం అయ్యేప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి అంటే థర్డ్ పర్సన్ అంటే థర్డ్ పర్సన్ ఇక్కడ ఫ్యామిలీ కనిపిస్తున్నారు, సింగిల్ లేడీ కనిపిస్తున్నారు, వాళ్ళకు ఒక చైల్డ్ కూడా ఉన్నారన్నమాట. వాళ్ళ కోసం కూడా మీ నుంచి మూవ్ ఆన్ అయితే అయ్యారు. ఇష్టమున్నా, మీరంటే ఇష్టమున్నా, ప్రేమున్నా అది పూర్తిగా బయటికి చెప్పుకోలేరు. వాళ్ళ కోసం అంటే వాళ్ళు వీళ్ళకేదో సహాయం చేశారు, సో దాని వల్ల కూడా నాకు నచ్చిన వాళ్ళతోనే ఉంటాను, నాకు నచ్చినట్లు నేను ఉంటాను అంటూ కూడా మీ నుంచి దూరం అవ్వడం అయితే జరిగింది వీళ్ళు. సో ఇప్పుడు ఏంటి అని అంటే మీరేమో వాళ్ళ కోసం చాలా బాధపడుతున్నారు, నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారు. వీళ్ళు వస్తారా రారా అని అయితే మీరు ఎదురు చూస్తున్నారు, పదే పదే ఆలోచిస్తున్నారు. మీరు ఫుడ్ తినట్లేదు, వీళ్ళు ఎప్పుడు కమిట్మెంట్ ఇస్తారు అనేది అయితే మీలో ఆలోచన ఉంది. నిద్ర పట్టదు, ఆలోచించి ఆలోచించి డిప్రెషన్ లోకి వెళ్తున్నారు. మీకు కోపం వస్తుంది, ఎవరైనా మాట్లాడుతూ ఉంటే చిరాకు వస్తుంది ఈ ఆలోచనలతో. సో వీళ్ళు ఎప్పుడు ఎందుకు దూరం పెడుతున్నారా అనేది అయితే మీకు అర్థం కావట్లేదు. ఎందుకు దూరం పెడుతున్నారు అని అంటే కొంతమంది చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ కోసం కూడా దూరం పెట్టారు మిమ్మల్ని, కావాలనే మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు, ప్రాక్టికల్ గా మారారు. మీలో కూడా కొంతమంది వాళ్ళకి అనుకున్నప్పుడు మీరు టైం ఇవ్వలేదన్నమాట. సో వాళ్ళు చూసి చూసి మిమ్మల్ని దూరం చేసుకున్నారు అన్నట్లయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది నాకు. మిమ్మల్ని దూరం చేసుకోవడానికి అది కూడా ఒక కారణం అనిపిస్తుంది. కొంతమంది అంటే నేను ఇక్కడ ఏం చెప్తానంటే ఒక ఫ్రెండ్స్ వల్ల అయినా మీరు దూరం అయి ఉండొచ్చు, లేదా ఎక్కువ అలవాట్లుండి ఆ అలవాట్ల వల్ల కూడా మీలో కొంతమంది అయితే దూరం అవ్వడం అయితే జరిగింది. సో దూరం అయితే అయ్యారు, కానీ ఇప్పుడు మీరు బాధపడుతున్నారు, లోన్లీనెస్ అనేది మీలో ఉంది. కొంతమంది అయితే మీ పర్సన్ దూరం పెట్టారు అనే ఫీలింగ్ మీలో ఉంది, కానీ కొంతమంది మీకు వాళ్లకు సెట్ అవ్వకనే వాళ్ళు మిమ్మల్ని అయితే దూరం పెట్టడం అయితే జరిగింది. వాళ్ళకి నచ్చినట్లు ఇప్పుడు వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళకి నచ్చిన వాళ్ళతో వాళ్ళు ఉండాలని అయితే అనుకుంటున్నారు. సో వీళ్ళకి కొత్త పరిచయాలు, కొత్త అనుభవాలు, కొత్త అభిరుచులు అనేది ఏర్పడ్డాయి. సో అందుకనే మీ నుంచి అయితే మూవ్ ఆన్ అవ్వడం అయితే జరిగింది. కొత్త వ్యక్తులు, మీరు పాతబడ్డారన్నమాట. కొత్త వ్యక్తుల కోసం మిమ్మల్ని దూరం చేసుకోవడం అయితే జరిగింది ఇక్కడ.
మీరు ఏడుస్తూ వాళ్ళని అడుగుతున్నారు. వాళ్ళు ఏడుస్తున్నా, ఏం చేసినా, ఏం మొత్తుకున్నా వాళ్ళ నెంబర్ బ్లాక్ లోంచి తీయట్లేదు. వేరే వాళ్ళతో కూడా చెప్పి చూస్తున్నారు, మాట్లాడుతున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారా గమనిస్తున్నారు. వీళ్ళు ఎందుకు కమిట్మెంట్ ఇవ్వట్లేదు, ఎందుకు దూరం పెడుతున్నారు అనే బాధ మీలో అయితే ఉంది. మీకు కూడా కొంతమందికి తెలుసు మిమ్మల్ని వాళ్ళు ఎందుకు దూరం పెడుతున్నారు అనే విషయం మీకు తెలుసు. సో మీ పర్సన్ ఏంటి అని అంటే ఇక్కడ కొంతమంది చైల్డిష్ మెంటాలిటీ, దూకుడు స్వభావము, దానివల్ల వీళ్ళు ఏంటి అంటే ఒక ఫూలిష్ గా ప్రవర్తించారు. ఇప్పుడు వాళ్ళు కొంతమంది ఇక్కడ చుట్టూ ఉన్న అంటే వాళ్ళ ఫ్యామిలీ వల్ల కూడా మిమ్మల్ని దూరం చేసుకోవడం అయితే జరిగింది. ఫ్యామిలీలో మెంబర్ వల్ల కూడా మిమ్మల్ని దూరం పెట్టారు. వీళ్ళకి భయం అన్నమాట. ఒక సిస్టర్ అయి ఉండొచ్చు, ఒక మదర్ అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. వాళ్ళ వల్ల కూడా మిమ్మల్ని దూరం అయితే పెట్టారు. ఇక్కడ మీకంటే కూడా చిన్నవాళ్ళు కనిపిస్తున్నారు. వాళ్ళ వల్ల మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వలేకపోతున్నారు. వాళ్ళు మీకు కమిట్మెంట్ ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు, కానీ వాళ్ళు కమిట్మెంట్ ఇవ్వలేకపోవడానికి కారణం ఫ్యామిలీ. అది వాళ్ళ మదర్ అయినా వాళ్ళ సిస్టర్ అయినా ఎవరైనా అయి ఉండొచ్చు. సో చేసేదేమీ లేక బాధపడుతున్నారు అన్నమాట. ప్లీజ్ యూనివర్స్, వీళ్ళని దూరం పెట్టడానికి కారణం ఏంటి? త్రీ ఆఫ్ కప్స్ క్లారిఫికేషన్ చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళని దూరం పెట్టడానికి కారణం ఏంటి? ఇంకా తెలియచేయండి, కారణాలు తెలియచేయండి. Three of cups clarification. చెప్పా కదా, కొత్త వ్యక్తుల కోసం మిమ్మల్ని దూరం చేయడం అయితే జరిగింది. మీ కార్డ్స్ కనిపిస్తున్నాయా? సారీ అండి, సారీ.
తిరిగి తిరిగి ఇక్కడికే వచ్చింది చూడండి మ్యాటర్. నేను క్లారిఫికేషన్ కోసము ఇంకొక డెక్ వాడినా కానీ తిరిగి తిరిగి మ్యాటర్ ఇక్కడికే వచ్చింది మళ్ళా చూడండి. మిమ్మల్ని గమనిస్తున్నారు చూసారా? మిమ్మల్ని ఏదైతే మిమ్మల్ని దూరం చేసి వెళ్ళారో వాళ్ళు మళ్ళా మిమ్మల్ని అయితే గమనిస్తున్నారు కానీ మీకైతే కమిట్మెంట్ అనేది ఇవ్వలేకపోతున్నారు. ఎందుకు అంటే వాళ్ళు ఎవరినైతే నమ్మారో వాళ్ళ దగ్గర వీళ్ళు ఎంజాయ్ గా ఉంటున్నారన్నమాట, ఎంజాయ్ చేస్తున్నారు. ఒక పార్టీలంటూ, ఒక షికార్లంటూ ఏదైనా కావచ్చు, ఒక పిక్నిక్లంటూ, ఒక టూర్లంటూ ఏదైనా కావచ్చు. సో దానివల్ల వీళ్ళు మిమ్మల్ని మోసం చేయడం అయితే జరిగింది. మీరు దాన్ని తలుచుకుని పదే పదే చాలా, మీకు చెప్పాలంటే చాలా గుండెకి ఒక కోత ఎలా ఉంటుందో, గుండెకి గాయం తగిలితే ఎలా ఉంటుందో అంత పెయిన్ అయితే మీరు పడుతున్నారు. వీళ్ళ కోసం ఎదురు చూసి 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 మీకు ఓపిక నశించిపోతుంది. వీళ్ళు ఏంటి అంటే మీలో కొంతమంది కూడా కొంచెం చాలా ప్రాక్టికల్ గా ఉన్నారు వాళ్ళ పట్ల. సో అది కూడా వీళ్ళు చూసి మిమ్మల్ని దూరం అయితే పెట్టారన్నమాట. అది మీకు తెలియాలి. వీళ్లకు ఓపిక అనేది నశించిపోయి మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరిగింది. వాళ్ళు మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు చిన్ననాటి స్నేహితులు కూడా ఉండొచ్చు. వాళ్ళు కలవడం వల్ల కూడా, వేరే పర్సన్ తోటి కలవడం వల్ల కూడా మిమ్మల్ని దూరం చేసుకున్నారు. మీరు మాట్లాడాలి అనుకుంటే కూడా వీళ్ళు మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వకుండా మిమ్మల్ని అయితే దూరం పెట్టారు. ఇక ఇక్కడ కంట్రోలింగ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది అన్నమాట. ఇద్దరి మధ్య ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది లేక థర్డ్ పర్సన్ వల్లే మిమ్మల్ని అయితే దూరం పెట్టడం అయితే జరిగింది. అందుకనే కమిట్మెంట్ అనేది ఇవ్వలేదు. ఇక్కడ బ్లాక్ మ్యాజిక్ లాంటిది కూడా జరిగాయి అన్నమాట. సో దానివల్ల మీకైతే న్యాయం చేయలేకైతే పోయారు. ఎందుకు అని అంటే ఇక్కడ ఫ్యామిలీ కోసము వాళ్ళు చెప్పినట్లు విన్నారు, వాళ్ళు చెప్పినట్లు ఇక్కడ మ్యారేజ్ కూడా అయ్యాయి. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను అని కమిట్మెంట్ ఇవ్వడం అయితే జరిగింది పాస్ట్ లో. తర్వాత వాళ్ళకేమి అర్థం కాక, అంటే చైల్డిష్ మెంటాలిటీ, భయము, అంటే నేను కమిట్మెంట్ ఇస్తే పెద్దలు వాళ్ళకి నేనేం సమాధానం చెప్పుకోవాల్సి వస్తుందని కూడా కొంతమంది ఇక్కడ మిమ్మల్ని దూరం చేసుకోవడం అయితే జరిగింది. పెద్దలు చెప్పినట్లయితే వాళ్ళు మ్యారేజ్ చేసుకోవడం కూడా జరిగింది.
జరిగింది. మీ నుంచి వెళ్ళారు కానీ వీళ్ళు వెళ్ళారు కానీ మిమ్మల్ని ఫాలో అవుతున్నారు, మిమ్మల్ని గమనిస్తున్నారు. మీరు ఎవరితో అన్నా మాట్లాడుతున్నారా, మీరు ఎవరికన్నా కమిట్మెంట్ ఇచ్చారా, మీరు ఎప్పుడు ఆన్లైన్ లో ఉంటారు, మీరు ఫ్రెండ్స్ తో ఏమైనా జాలీగా ఉన్నారా, ఎందుకంటే వాళ్ళు జాలీగా ఉన్నారు కదా, వాళ్ళు మిమ్మల్ని వదిలేసుకొని జాలీగా ఉన్నారు కదా. సో అలానే మీరు కూడా ఏమైనా ఫ్రెండ్స్ తో హ్యాపీగా ఉన్నారా, లేదా తన కోసమే ఎదురు చూస్తున్నారా, తన గురించి ఆలోచిస్తున్నారా అనే విధంగా మిమ్మల్ని అయితే ఫాలో అవుతున్నారు సోషల్ మీడియాలో. ఒకవేళ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కూడా మీ నెంబర్ బ్లాక్ చేసి ఉంటే కూడా మీ నెంబర్ ఇంకా మీ నెంబర్ వాళ్ళు చూడడానికి కుదరదు కాబట్టి ఫ్రెండ్స్ నెంబర్ లోంచి కూడా మీరు ఎప్పుడు ఆన్లైన్ లో ఉంటారా, ఎప్పుడు ఆఫ్లైన్ లో ఉంటారా అనేది అయితే వీళ్ళు గమనిస్తున్నారు. ఇలా అయితే చూస్తున్నారు మీ ఫ్రెండ్స్, మీ పర్సన్. ఇక్కడ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అక్కడ వాళ్ళతో ఫిజికల్ బాండింగ్ అనేది బాగా పెంచుకున్నారు. అలా పెంచుకొని కూడా మీకు న్యాయం చేయలేక దూరం పెట్టడం అయితే జరిగింది. ఇలా అయితే ఉన్నారు వీళ్ళు. మిమ్మల్ని కావాలనే దూరం పెట్టడం అయితే జరిగింది. ఆ పెయిన్ అనేది మీకు చాలా ఉంది, ఆ బాధ అనేది చాలా ఉంది. గతంలో మీరు మీ పర్సన్ కోసము చాలా చెప్పాలంటే చాలా ప్రేమని పంచారన్నమాట. ఏమున్నా ఎన్నున్నా పట్టించుకోరు, ఏం మాట్లాడినా మీ పర్సన్ పట్టించుకోకపోవడం, అది లెక్క పెట్టరు. వాళ్ళు బాగుంటే చాలు, వాళ్ళు హ్యాపీగా ఉంటే చాలు అంటూ కూడా మీరు మీ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా పట్టించుకోకుండా కేవలం వాళ్ళ కోసమే, వాళ్ళకే ప్రయారిటీ అనేది ఇచ్చేవాళ్ళు అన్నమాట మీ పర్సన్కి. కానీ వాళ్ళల్లో మాత్రం ప్రాక్టికాలిటీ అనేది ఉంది. అది ఇప్పుడు మిమ్మల్ని కృంగదీస్తూ ఉందన్నమాట. మీరు ఏదైతే వాళ్ళ కోసము ఎంత సాక్రిఫైస్ అయితే చేశారో మీ చుట్టూ ఉన్న వాళ్ళను కూడా పట్టించుకోకుండా, అంటే ఫ్యామిలీ అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, మీకు కావలసిన వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళని కాదనుకొని మీరు నమ్ముకున్న పర్సన్కి అయితే మీరు కమిట్మెంట్ ఇచ్చారు. సో వాళ్ళైతే మిమ్మల్ని మోసం చేసి మీ లైఫ్ లోంచి మూవ్ ఆన్ అవ్వడం అయితే జరిగింది, మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా. ఎందుకు అంటే భయం, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేను, నేను న్యాయం చేయలేను అనేది అయితే వీళ్ళల్లో ఉంది. ఇది అండి ఇవాళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రిజనేట్ అయింది అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. నేను మరో రీడింగ్తో అయితే మీ ముందు ఉంటాను. ఓకేనా అండి?
వీళ్ళు ఎలాంటి వాళ్ళు, మీరు ఎంత బాధపడుతున్నారంటే, ఎంత పెయిన్ పడుతున్నారంటే మీరే తెలుసుకోవాలి. మీకంటూ ఒక వాల్యూ లేదా? మీకంటూ ఒక విలువ లేదా? మిమ్మల్ని మీరు ఎందుకు తక్కువ చేసుకుంటారు? వీళ్ళు అవతల వ్యక్తుల కోసము పరిగెత్తే వాళ్ళని మీరు ఎంతసేపు అని పట్టుకుంటారు? మీరు ఎంతసేపు అని మీరు బాధపడతారు? వాళ్ళకు ఉండాలి కదా మీ మీద ప్రేమ. మీరు ప్రాక్టికల్గా ఉండండి, మీరు స్ట్రాంగ్గా ఉండండి, అప్పుడు వాళ్ళకి తెలిసి వస్తుంది. ఇదే అండి ఈ రీడింగ్. మీకు ఎంతవరకు రిజనేట్ అయిందో తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకే అండి, బాయ్. మరో రీడింగ్తో నేను మీ ముందుంటాను. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. బాయ్ అండి.